కర్నూల్ నగరంలోని సి క్యాప్ నందు డ్రైవర్ల సంఘం జిల్లా అధ్యక్షుడు వై నాగేశ్వరరావుపై వచ్చిన ఆరోపణలపై జిల్లా అధ్యక్షుడు అలాగే కార్యవర్గ సభ్యులు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు వై నాగేశ్వరరావు మాట్లాడుతూ తనపై కావాలని కక్షపూరితంగా తప్పుడు ప్రచారం చేస్తున్నారని, గతంలో ఉన్న అధ్యక్షుడు ఏం నిర్వహించారు, ఏం సేవలు చేశారు, ఎంత ఖర్చు పెట్టారు, అవి ఏవి చెప్పకుండా తనపై కావాలనే బురద చల్లుతున్నారని అన్నారు. డ్రైవర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాసులు కొందరు కలిసి కార్యవర్గం నుంచి తొలగించిన సభ్యులతో ఒక లాడ్జిలో ప్రెస్ మీట్ పెట్టడంపై తనపై ఆరోపణ చేయడం ఎంతవరకు న్యాయమో వాళ్ళు తెలపాలి. నాకు తెలియకుండా నా బ్యాంక్ వివరాలు బ్యాంక్ వాళ్ళు ఎలా ఇచ్చారు, వీళ్ళు ఎలా తీసుకున్నారు, వాళ్ళే సమాధానం చెప్పాలని జిల్లా అధ్యక్షుడు అమౌంట్ ఫ్రాడ్ చేశారని మీరు ఆరోపిస్తున్నారని అన్నారు.
కంప్లైంట్ ఇచ్చినారు అనేది అది ముమ్మాటికి అబద్ధము. కార్యవర్గం అనేది దాంట్లో పేర్లు గీర్లు మెన్షన్ చేయలేదు. కార్యవర్గంలో ఎవరున్నారో కూడా తెలుపలేదు. ఇంకా కార్యవర్గం అన్నారు. కార్యవర్గం అనేది ఇక్కడనే నాగేష్కి వెళ్ళి ఉన్నారు. నాగేష్ అప్పుడు సర్దార్ కూడా బాగానే చేసినాడు, ఇప్పుడు నాగేష్ కూడా బాగానే చేస్తున్నాడు. అయితే అది వేరేది ఏం కారణంలో వేరే ఉద్దేశంతో పర్సనల్ దాని మీద తీసుకుని వెళ్ళి వాళ్ళు లేని పోనివన్నీ చేసుకుని కంప్లైంట్ ఇచ్చి స్టేషన్కి పోయి ఏమన్నా ఉంటే ఇక్కడ మాట్లాడాలా. రెండు వేల పదిలో హడక్.
ఉన్నారు, రెవెన్యూ డ్రైవర్లు ఉన్నారు, కొంతమంది డిఆర్డిఏ ఉన్నారు, హాస్పిటల్లో ఉన్నారు. వచ్చి మాకు అడిగితే మేము ఏదైనా సమాధానం చెప్తాం. వాళ్ళకి ఏం చెప్పకుండా వాళ్ళ వాళ్ళే మాట్లాడుకుని ఏదో లాడ్జింగ్లో కూర్చొని చేసుకుని పోతే బాగుండదు కదా.
అంటే మీ అధ్యక్ష
అధ్యక్షుడు ఆయన స్టేట్ స్టేట్ ప్రెసిడెంట్ వచ్చి ఇక్కడ మాట్లాడాలి. భవనం ఉంది, ఇది అందరిది, ఇది ఈ తల్లిదండ్రులది భవనం ఇది. డ్రైవర్లు అంటే వచ్చి మాట్లాడితే ఏదైనా చే ప్రాబ్లం ఉంటే డ్రైవర్ల కోసం మాట్లాడి కూడా వెళ్తున్నారు. ఆయన కూడా చేశారు, లేదని కాదు. కానీ ఆయన చేసే ముందు ఈయన కూడా ఆయన సెక్రటరీగా ఉన్నారు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు. ఇంకా ఆయన బాగలేదని కాసి ఈయనకి ఎక్కించాము అదే ప్రెసిడెంట్గా. Okay, thank you.
ఈరోజు నిన్న జరిగిన విషయంలో గౌరవ రాష్ట్ర అధ్యక్షుడు సంసాని శ్రీనివాస్ గారు కర్నూలు జిల్లాకు రావడం జరిగింది. దానిలో భాగంగా కర్నూలులో ఎన్నికల తేదీ తేదీ ఎనిమిది మాసాలు అయిపోయింది, ఎన్నికలు జరపాలని ఒక ఆరోపణ అయితే చేశాడు. అందరం కూర్చొని మాట్లాడుకుందాం, సమస్య ఏముందో మాట్లాడి తీ సాల్వ్ చేసుకుందాం. నాగేశ్వరరావు గారు మీ పైన ఆరోపణ వచ్చింది అని చేయడం జరిగింది. ఆరోపణ మా మెంబర్స్ కానీ ఆ కార్యవర్గ సభ్యులు కానీ జిల్లా వ్యాప్తంగా ఎవరు కూడా రాష్ట్ర అధ్యక్షులు కంప్లైంట్ చేయలేదు. ఇది అవాస్తవం. ఎవరు కంప్లైంట్ చేసినారో సభ్యులు కానీ కార్యవర్గ సభ్యులు కానీ ఆ పేర్లు వెల్లడించితే చాలా బాగుంటుందని నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. కావట్లేదు మాకు.
పేరు చెప్పు, లాడ్జీ పేరు.
సంఘం భవన్ ఉంది కదా.
గౌరవ పెద్ద ఆయన శ్రీ టీజీ వెంకటేష్ సార్ గారు మాకు సంఘభవనం కట్టించాడు. జీవితాంతం మేము మా డ్రైవర్లు మా ఫ్యామిలీస్ ఆయనకు రుణపడి ఉంటాం. ఎందుకంటే మేము అడిగిన వెంటనే సంఘభవనం మాకు కట్టించి డ్రైవర్లకి వెల్ఫేర్ కోసం ఫంక్షన్ హాల్ కట్టించాడు. ఈరోజు వందల వేల మంది బీద వాళ్ళు ఎంతోమంది పెళ్ళిళ్ళు చేసుకోబోతున్నట్టే అదొక కారణం పెద్ద ఆయన టీజీ వెంకటేష్ సార్ గారు మాత్రమే. ఆయన ఆయన ఆయనకి ఎప్పుడు జీవితాంతం మేము మర్చిపోము. గతంలో అధ్యక్షులు ఏం చేసినారనేది జిల్లా డ్రైవర్లకు అందరికీ తెలుసు. నా పైన స్టేట్మెంట్ కూడా తెచ్చి ఇచ్చాడు. నా పర్మిషన్ లేకుండా స్టేట్మెంట్ ఎలా ఇస్తారు ఆంధ్ర స్టేట్ బ్యాంక్ వాళ్ళు? సరే, ఏ డ్రైవరు చనిపోయినా కూడా వాళ్ళ ఫ్యామిలీకి అండదండలు ఉంటూ మేము మా కార్యవర్గ సభ్యులందరం వాళ్ళకి వాళ్ళకి భరోసా ఇస్తూ మేము వాళ్ళకి ఏ సర్వీస్ కావాలో సర్వీస్ చేస్తూ వస్తున్నాం. ఈ రోజు వరకు కూడా ఎక్కడ కూడా రెండు వేల పదిహేను నుంచి ఈ రోజు వరకు ఒక కంప్లైంట్ లేదు. ఇప్పుడు ఎందుకు వస్తుందంటే నా పైన నేను జిల్లా స్థాయి నుంచి ఆల్ ఇండియా అధ్యక్షునిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఆల్ ఇండియా స్థాయిలో ఇతను ఎదిగిపోయాడు అని అక్కసుతోని నా పైన దుష్ప్రచారం చేయడానికి కర్నూలుకు వచ్చినాను. ఎస్, నేను లెక్కలన్నీ జమాలన్నీ నేను చెప్పడానికి సిద్ధంగా ఉన్నా. నేను ఆడిట్ చేయిస్తున్నాను. ఖచ్చితంగా మా సభ్యుల సమక్షంలో నేను ప్రతి రూపాయి జవాబుదారీగా ఉంటాను. ఖచ్చితంగా జవాబు చెప్తాను ఈ సందర్భంగా తెలుపుకుంటున్నా.
అంటే.